Makara Rashi బో జా జీ జు జే జో ఖ గ గి ఈ అక్షరాలతో ప్రారంభమయ్యేటటువంటి పేరు కలిగినటువంటి వారు మకర రాశి కిందికి వస్తారు. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5గా సూచించబడుచున్నది. ఈ సంవత్సరంలో మకర రాశి వారికి ఏలినాటి శని పూర్తి అవుతుంది. ఈ సంవత్సరం అవకాశాలు మరియు అడ్డంకులు రెండూ ఉంటాయి. మీరు ఆర్థిక వ్యవహారాలను జాగ్రత్తగా వ్యవహరించాలి. మకర రాశి వారు ఉద్యోగ విషయంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మే నుంచి రాహు గోచారం రెండవ ఇంటిలో ఉండడం వల్ల ఉద్యోగంలో వచ్చే సవాళ్లను ఎదుర్కోవడానికి మీరు ఓపికగా మనోధైర్యంతో ఉండాలి. పని భారం పెరుగుతుంది. పై అధికారులు మీ నుండి ఎక్కువగా ఆశిస్తారు. పై అధికారుల మెప్పును పొందగలుగుతారు. చేసిన పనికి గుర్తింపు రావాలనే ఉద్దేశంతో సహోద్యోగులకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. దాని కారణంగా కార్యాలయంలో వివాదాలు వచ్చే అవకాశం కూడా ఉంది. మీ మాట తీరులో కఠినత్వం మరియు అహంభావం పెరిగే అవకాశం ఉంది. జాగ్రత్త. దాని కారణంగా కొన్నిసార్లు మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. విదేశాలకు ఉద్యోగరీత్యా వెళ్ళాలనుకునే వారికి ఈ సంవత్సరం ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. మకర రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా కొన్ని సవాళ్లను తెస్తుంది. అనవసర ఖర్చులకు దూరంగా ఉండాలి. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. ఆరోగ్య సంబంధిత ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. విలాసాలకు ఖర్చులు చేసే అవకాశం ఉన్నది. కాబట్టి డబ్బు విషయంలో చాలా జాగ్రత్త అవసరము. మీరు గొప్పలకు పోయి కానీ లేదా మీకు సంబంధం లేని వాటి గురించి కానీ అప్పు చేసిన డబ్బు ఖర్చు చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్త. కుటుంబ జీవితం సానుకూలంగా మరియు సవాలుతో కూడిన అంశాలను రెండింటినీ కలిగి ఉన్నది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పిల్లలు పుట్టడం లేదా వివాహం అవటం తదితర శుభకార్యాలు జరుగుతాయి. సమాజంలో మీరు అనుకున్నటువంటి మీ స్థానం మీకు లభిస్తుంది. మే నెల తర్వాత కుటుంబంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది. జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ సంవత్సరం ద్వితీయార్ధంలో రాహుకేతువుల గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి కొన్నిసార్లు కుటుంబ సభ్యుల మధ్య అవగాహన రాహిత్యం ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ మాట తీరు కారణంగా లేదా మీ ప్రవర్తన కారణంగా ఇబ్బంది ఇతరులు, కుటుంబ సభ్యులు, సమాజంలో వారు ఇబ్బంది పడి వివాదాలకు కారణమై మీకు లేనిపోని ఇబ్బందులు కలిగే అవకాశం ఉన్నది. కాబట్టి మాట తీరు విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త. ఎనిమిదవ ఇంటిలో కేతు గోచారం కారణంగా చర్మ సంబంధ సమస్యలు, నోటి సంబంధ సమస్యలు మరియు మూత్రపిండాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నది. కాబట్టి ఆరోగ్య విషయంలో ముందు జాగ్రత్త చర్యలు అవసరం. మీకు ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ వాటి నుంచి తొందరగా బయటపడగలుగుతారు. కాబట్టి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. కానీ మొత్తానికి ఆరోగ్యం గురించి మాత్రం కాస్త జాగ్రత్త వహించాలి అని చెప్పి మకర రాశి వారికి సంవత్సర రాశిఫలం సూచన చేస్తూ ఉంది.